ఓం శ్రీ మహాగణపతియే నమః. శ్రీ మాత్రే నమః. దసరాకు దుర్గా గుడికి వెళ్తున్నారా? ఈ విషయాలు తెలుసుకోవాల్సిందే. దసరా వచ్చిందంటే చాలు అమ్మవారి ఆలయాలు కిటకిటలాడిపోతుంటాయి. మరీ ముఖ్యంగా విజయవాడ కనకదుర్గమ్మ ఆలయానికి భక్తుల తాకిడి భారీగా పెరుగుతుంది. ఈ నేపథ్యంలో దసరా శరన్నవరాత్రుల సందర్భంగా దుర్గ గుడికి వచ్చే భక్తులకు ఇబ్బందులు కలగకుండా ఏపీ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఇంద్రకీలాద్రిపై శరన్నవరాత్రి వేడుకల నిర్వహణపై ఏపీ దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు అధికారులతో సమీక్షించారు. తీసుకోవాల్సిన జాగ్రత్తలపై కీలక సూచనలు చేశారు. విజయదశమి వచ్చిందంటే చాలు బెజవాడ కనకదుర్గమ్మ ఆలయం కిటకిటలాడిపోతుంది. దసరా నవరాత్రుల సందర్భంగా విజయవాడ దుర్గగుడికి భక్తులు పోటెత్తుతారు. అమ్మవారి రూపాన్ని చూసి తరిస్తుంటారు. ఇక ఇంద్రకీలాద్రిపై శరన్నవరాత్రి ఉత్సవాల కోసం అధికారులు కూడా విస్తృత స్థాయిలో ఏర్పాటు చేస్తున్నారు. కనకదుర్గమ్మ దర్శనానికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే ఏపీ దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు దసరా శరన్నవరాత్రి ఏర్పాట్లపై అధికారులతో చర్చించారు. అనంతరం మీడియాతో మాట్లాడిన ఆనం రామనారాయణ రెడ్డి గారు కీలక వివరాలు వెల్లడించారు. ఇంద్రకీలాద్రిపై శరన్నవరాత్రి ఉత్సవాల కోసం 13 శాఖలు సమన్వయంతో పనిచేస్తున్నాయని ఆనం రామనారాయణ రెడ్డి గారు తెలిపారు. ఈ ఉత్సవాల కోసం సీఎం చంద్రబాబును సైతం ఆహ్వానించుచున్నట్లు తెలిపారు. నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకుని ఇంద్రకీలాద్రికి వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాటు చేస్తున్నట్లు మంత్రి వివరించారు. దుర్గమ్మ దర్శనానికి వచ్చే సామాన్య ప్రజలకు ప్రాధాన్యమిస్తామని తెలిపారు. పార్కింగ్ వద్ద నుంచి క్యూ లైన్ల వరకు భక్తుల కోసం త్రాగునీటి ఏర్పాటు చేస్తున్నట్లు వివరించారు. నవరాత్రుల సందర్భంగా దుర్గగుడికి వచ్చే వీవీఐపీలకు ఉదయం 8 నుంచి 10 గంటల వరకు, సాయంత్రం 4 నుంచి 5 గంటల వరకు దర్శన సౌకర్యం కల్పిస్తున్నట్లు ఆనం వెల్లడించారు. అయితే వీవీఐపీల దర్శనం కోసం ఇతర క్యూ లైన్లను ఆపమని స్పష్టం చేశారు. వృద్ధులు, దివ్యాంగుల కోసం ప్రత్యేకంగా సాయంత్రం 4 నుంచి 5 గంటల వరకు దర్శనం కల్పించనున్నట్లు వెల్లడించారు. అయితే అంతరాలయం వరకు కాకుండా బంగారు వాకిలి వరకే దర్శనం కల్పిస్తున్నట్లు మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు వివరించారు. దసరా నవరాత్రుల సందర్భంగా భక్తుల భద్రత కోసం కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తున్నామని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు తెలిపారు.
120 సీసీ కెమెరాలను ఏర్పాటు చేశామని, కమాండ్ కంట్రోల్ రూమ్ ద్వారా వీటిని పర్యవేక్షిస్తామని తెలిపారు. భక్తుల కోసం వాటర్ ప్యాకెట్లు, వాటర్ బాటిళ్లు ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. ప్రసాదాల విషయాల్లోనూ అత్యంత అప్రమత్తంతో ఉంటామని, ఏ చిన్న పొరపాటు జరిగినా అధికారులు బాధ్యత వహించాల్సిందేనని హెచ్చరించారు. ఇక మూలా నక్షత్రం రోజున చంద్రబాబు కుటుంబ సమేతంగా దుర్గమ్మకు పట్టు వస్త్రాలు సమర్పిస్తారని తెలిపారు.